Your attention please.
ఆ వీడియో చూడండి.
పాపం.
సంకముయి నీ కంపుకు ముక్కంతా బ్లాక్ అవుతున్నది. ఆల్రెడీ ఒక సైడ్ వీకింది. No smell.
ఒరి నీ అమ్మ.
మోడల్ మోడల్
అరే ఏందిరా?
సూపర్ మోడల్ హడల్ హడల్.
ఏందిరా?
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏందా అసలు? ఏంది నువ్వు కరాటీ చేస్తున్నావా డ్యాన్స్ చేస్తున్నావా?
సారీ
ఓయమ్మా చాలా దే చిన్న సెకల్లేవురా నీలో.
అంతే వేసుకో వేసుకో.
నా బట్ట.
ఏయ్ ఏయ్ ఇదేంట్రా అయితే? అరే
చెట్టు లమ్మ సాచిగా నిన్న
బ్యాక్ సైడ్.
జొన్న మధ్యలో బండ
బాగున్నారా ఆంటీ?
ఆంటీ ఆంటీ ఏ డింబి డింబి రో డిండి డిండి ఆంటీ వచ్చింది రో.
అదిరింది కదా.
ఇంటికోసారి ఏ ఇంటికోసారి పాతకువ పదింటికోసారి.
ఏంటి అంకుల్ అంత స్పీడ్ గా దిగిపోతున్నారు?
రాగాలు పైకి తంతున్నాయమ్మా. What hell is going on here? What do you think of this?
ఏంట్రా పని?
అమ్మో.
అయిందా? బాగైందా?
వామ్మో, వీడెవడు?
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్ అండి. అనరే, నోరు పడిపోయిందా?
వామ్మో, ఎట్లా ఉంది కదా అయ్యా ఇది.
తీపి గాయాలు చేస్తున్నా.
అమ్మో.
నిప్పంటిన సరసాన అపసోపాలు తాపాలు చెల్లాచన.
నాయన ఇదేమద్రు.
స్కూల్ వాళ్ళ రేపటి నుంచి.
లొకేషన్ పెట్టు. ఫోన్ చేస్తా, ఫోన్ నెంబర్ చెప్పరా.
నిద్ర మొత్తం పాడు జతానవు.
అరే, నువ్వు మనిషి పశువు? అరే, బుద్ధుతో ఇంకొకసారి.
ఒకటే ఒక విషయం ఫైనల్ ఒకటే ఒకటే క్వశ్చన్.
ఇకేం వద్దన్నా. ఏ బా, ఏ, అమ్మా, ఏంది ఏంది?
Chikiri Chikiri Chikiri
Chikki Baba.
Chikiri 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 పడతా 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 ఎనకే ఎనకే పడతా.
ఇది పాట ఆ లిరిక్.
సమానం చూసి నీ చేసాక.
అద్భుతం, ఫంటాస్టిక్.
అయిపోయి.